కుత్బుల్లాపూర్ నియోజకవర్గ పరిధిలోని కుత్బుల్లాపూర్ గ్రామంలో శ్రీ రామాంజనేయ యువజన సంఘం మరియు శ్రీ అన్నపూర్ణ అన్నదాన నిధి వార్ల ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి శ్రీ వేణుగోపాల స్వామి వారి పుష్కరిణి పునరుద్ధరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రత్యేక పూజా కార్యక్రమాలను యువనేస్తం ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు కెపి విశాల్ గౌడ్ నిర్వహించారు. ఈ సందర్భంగా విశాల్ మాట్లాడుతూ కుత్బుల్లాపూర్ గ్రామంలో ఉన్న శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం చాలా పురాతనమైందని, సుమారు నూట యాభై సంవత్సరాల క్రితం ఠాగూర్ రాజేందర్ సింగ్ పూర్వీకులచే నిర్మించబడిందన్నారు. జీవనది ఫౌండేషన్ వారి కార్యక్రమంలో పాల్గొనడం అభినందనీయమన్నారు. గతంలో ఎలాగైతే వారు హైదరాబాద్ ను గాని, ఇతర జిల్లాలను గాని, తెలంగాణ రాష్ట్రం గాని, ఆంధ్ర రాష్ట్రాన్ని గాని అన్ని ప్రాంతాల్లో ఉన్న జీవనదులను ఆలయాలకు సంబంధించిన పుష్కరిణిలు కానివ్వండి, ఇలాంటి వాటన్నింటినీ వారు ముందుకొచ్చి సహకారం అందిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలను తెలియజేశారు.
అష్టాపది నవపది బభూవచే సహస్రాక్షర పరమేవ్యమన్న.
యజమానస్య అద్య సంకల్పితాః శ్రీ వేణుగోపాలస్వామినః పుష్కరణి పునరుద్ధరణ పూజాంగత్వేన యజమానస్య గోత్రోద్భవస్య కౌండిన్యస గోత్రోద్భవస్యాः ప్రతాప్ గౌడనామధేయస్య ధర్మపత్న్యాः పద్మావతీ నామ్న్యాः పుత్రస్య విశాల్ నామధేయస్య పూజా నామధేయస్య రణవీర ప్రతాప్ నామధేయస్య ఆదిత్య ప్రతాప్ నామధేయస్య సహ కుటుంబస్య ఆశ్రిత వర్గాణాం శ్రీ రుక్మిణి శ్రీ వేణుగోపాలస్వామినః సంపూర్ణ అనుగ్రహ ఆక్షర ద్వారా నివాసిత గ్రామ నానా గోత్రేభ్యః నానానామేభ్యః సర్వేషాం సుఖేన జీవన సిద్ధ్యర్థం సంకల్పిత కార్య నిర్విఘ్నతా పరిసమాప్తి సిద్ధ్యర్థం విఘ్నేశ్వర సహిత విశ్వక్సేన గౌరీ దేవతాఖ్య కర్మ కరిష్యతి సంకల్ప్య విఘ్నేశ్వరానుగ్రహ కటాక్ష ఫలసిద్ధిరస్తు.
కౌండిన్య గోత్రోద్భవస్య ప్రతాప్ గౌడ్నామధేయస్య ధర్మపత్న్యాः పద్మావతీ నామ్యాः విశాల్ నామధేయస్యాः పూజ రణవీర్ ప్రతాప్ నామధేయస్య ఆదిత్య ప్రతాప్ నామ్యాः సహ కుటుంబస్య
యః ప్రణీర్యాబలా పుష్ప యా పుష్పిణి బృహస్పతి ప్రచోదాస్తనోగముంచన్వగుం అసహ.
బృహస్పతిస్థానముంచన్వగుమస
ఓం ధ్రువం తేజ వరుణ ధ్రువం దేవ బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ప్రారంభ ముహూర్త సుముహూర్తరస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ధనుర్ధరా విద్మహే సర్వసిద్ధే ధీమహి తన్నో ధరాః.
నోదనః ప్రచోదయాత్. యాః ఫలనిర్యా అమలా పుష్పాయాంచ పుష్కరేః బృహస్పతిపురస్థానముంచంత గుమసః.
అన్నా పంతులు గారు కోశాధికారితో కొట్టించినావు ఎస్ఆర్ బాయ్.
ఆయన్నే అవసరం మనకు,
అదే మరి చూసుకో, అదే అంటారు.
కాలేజ్ టీం
కోశాధికారి అవసరం ఇప్పుడు.
అయిపోయింది, కన్ఫర్మ్ అయిపోయిందా?
అక్కడ
ఇంకా ఇంకా శామానకి శామానకి శామాన కొట్టినా?
ఫౌండేషన్ ముఖ్యంగా మరి అందరికీ ఎవరైతే కాలేజ్ నుంచి ఇక్కడ ముఖ్యంగా సపోర్ట్ చేయడానికి వచ్చారో మీకు ముఖ్యంగా తెలవాలి, ఇక్కడ మన కుత్బుల్లాపూర్ గ్రామంలో మరి ఈ వేణుగోపాల స్వామి ఆలయం అనేది చాలా పురాతనమైంది. వంద సంవత్సరాలు పైగా మరి ఈ గుడిని కట్టి రాజేంద్ర ఠాకూర్ గారు మరి వారి కుటుంబ సభ్యులు ఇక్కడ వినయ్ అలాగే జితేందర్ ఇద్దరు కూడా మరి ఈ రోజు కూడా ధర్మకర్తలుగా మన ముందు నిలబడి గుడికి సహాయ సహకారాలు అందించే దాంట్లో భాగంగా మా పంతులు గారు మధు గారు, వారి సుపుత్రులు కృష్ణ చైతన్య గారు, రామానుజాచార్య గారు, వీరిద్దరు మరి వీరిద్దరిని మీరు ఇప్పుడే చూసిరు. మంత్రాలు చదివితే ఎలాగైతే పాజిటివ్ వైబ్స్ రావాలని కోరుకుంటాం, మరి వారిద్దరి నోట నిజంగా ఆ దేవుడి అనుగ్రహం వల్ల వారిద్దరు కూడా బాగా మన కీసరగుట్టలో చిన్నజీయర్ స్వామి గారి ఆశ్రమంలో మరి వారు చదువుకొని ఆ వేద పండితులు మరి ఈ గుడికి సేవ చేయాలని వారు ముందుకు వచ్చారు. మరి వారితో పాటు ఇక్కడ ముఖ్యంగా జీవనదులు ఫౌండేషన్ ద్వారా మీరు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి గతంలో ఎలాగైతే మీరు హైదరాబాద్లో కానివ్వండి, చార్మినార్లో కానివ్వండి, ఇతరితర జిల్లాల్లో తెలంగాణ కానీ ఆంధ్ర కానీ మీరు ముందుకొచ్చి ఇలాంటి జీవనదులు కానివ్వండి, లేకపోతే ఆలయాలకు సంబంధించి కోనేలు కానివ్వండి, వీటన్నిటికీ మీరు ముందుకొచ్చి సహకారం అందిస్తున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరి మీతో పాటు ఇక్కడ మన జిహెచ్ఎంసీ తరఫున ఎస్ఎఫ్ఐలుగా మన ముందున్న రవి గారు, జానకి గారు వారి బృందంతో ఇక్కడ ఈ కోనేరి పునర్నిర్మాణం కోసం ఏదైతే మనం ఈ కార్యం చేపట్టామో దాంట్లో భాగంగా మున్సిపాలిటీ నుంచి వారు రావడం, వారి సిబ్బంది కూడా ఇక్కడ రావడం నిజంగా అభినందనీయం. ఇది ఈరోజు మొదలుపెట్టిన ఈ ప్రోగ్రామ్ని మరి మేము అనుకోవడం అయితే ఈ వచ్చే వైకుంఠ ఏకాదశికి సుమారు జనవరి పదో తారీఖు ఆ రోజు ఈ ఆవిష్కరణ చేద్దామనే ఆలోచన. మరి ఆ రోజు మీరందరూ కూడా మళ్ళీ మరలా వచ్చి ఆ దేవుడి దర్శనం తీసుకొని చేసుకొని ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ, ఇక్కడ మీతో పాటు మరి గ్రామస్తులు పెద్దలు శామన్న గారు, రామ్ రామేశ్వర రెడ్డి గారు, మరి ఇక్కడ ఈ సుధాకర్ గౌడ్ గారు మన విమన్పురి కాలనీ అధ్యక్షులు, అలాగే గుడి ముందే ఉంటూ గుడికి కావలిగా ఉంటూ మన వేణుగారు, వారితో పాటు మరి ఇక్కడ ఇచ్చేసిన మన యూత్ కమిటీ నుంచి కన్నా కిరణ్ గౌడ్ గారు, అలాగే ఇక్కడ ఇచ్చేసిన సభ్యులు రామాంజీ కానివ్వండి, అలాగే మన ఆంజనేయులు, ఆయన ఇక్కడ గోశాల పెట్టేసి సుమారు రెండు మూడు సంవత్సరాల నుంచి ఆయన గుడికి ఆ గోశాల ద్వారా స్వార్థం లేకుండా నిస్వార్థంగా పనిచేస్తూ ముందుకు వచ్చిన ఆయనకి, మరి అలాగే మన హరిజన్వాడ నుంచి గతంలో అధ్యక్ష